Hi everyone, welcome to our channel. ఈరోజు మటన్ బిర్యానీ ఎలా చేయాలో చూసేద్దామండి. ఎంతో tasty and spicy mutton biryani beginners కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. మటన్ బిర్యానీ చేయడం రాని వాళ్ళు కూడా ఎంతో ఈజీగా సింపుల్గా ఇలా ఫాలో అవుతూ చేసేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుంది. ఎవరికైనా తెలియనట్లయితే ఒకసారి నేను చేసిన విధంగా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా ఉంటుంది. మీరు కూడా నా రెసిపీని చూసి ఫాలో అయ్యి ఇలానే చేయండి. చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా అయితే వచ్చిందండి. మేమైతే మా లంచ్ని ఇలా ఫినిష్ చేసేసుకున్నాము. మటన్ కర్రీ, మటన్ బిర్యానీ, అలాగే చపాతీ, అలాగే రైతాతో సూపర్గా అయితే మా లంచ్ని కంప్లీట్ చేసుకున్నాము. మరి మటన్ బిర్యానీ ఎలా చేయాలో చూసేద్దాము. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. బ్యాచిలర్స్ కానీ బిగినర్స్ కానీ ఎవరైనా ఈ మెథడ్ ఫాలో అయ్యి చాలా easy and tasty spicy mutton biryani ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇక్కడ నేను 1 కేజీ మటన్ తీసుకున్నానండి. మటన్ని క్లీన్గా ఇలా వాష్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక పెద్ద స్పూన్ 1 స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాను. మేము స్పైస్ ఎక్కువనే తింటామండి, అందుకని నేను కారం ఎక్కువనే యాడ్ చేస్తాను. ఇక్కడ హోల్ గరం మసాలా స్పైసెస్ కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ ఈ 2 స్పూన్తో నేను కారపొడిని చూసారు కదా, ఒక 4 స్పూన్స్ తీసుకున్నానండి. అలాగే టీ స్పూన్ తోటి ధనియాల పొడిని ఒక 2 టీ స్పూన్స్ తీసుకున్నాను. అలాగే బిర్యానీ మసాలాను కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా గరం మసాలా యాడ్ చేశానండి. ఇప్పుడు పచ్చిమిర్చి ఒక 2 ఇట్లా కట్ చేసేసుకొని యాడ్ చేసుకోండి. అలాగే పుదీనా, అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. బిర్యానీ మసాలా కంపల్సరీ యాడ్ చేసుకోండి. బిర్యానీ మసాలా యాడ్ చేయడం వల్ల టేస్ట్ మరింత ఎక్కువ అవుతుంది. చూడండి, ఇలా అన్నీ మంచిగా వేసుకున్న తర్వాత మనము బగారా ఆకును కూడా వేసుకుంటున్నాను.
బిర్యానీకి ఇవన్నీ వేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. చూడండి, ఇప్పుడు అన్నీ మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనము కరెక్ట్గా మిక్స్ చేసుకుంటేనే మనకు సాల్ట్ కారం అనేది మంచిగా పట్టుకుంటుందండి ముక్కలకి. ఇప్పుడు నేను ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను. అలాగే ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకున్నాను. కొద్దిగా ఆయిల్ని కూడా యాడ్ చేసుకోండి. ఒక 2 స్పూన్స్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని మళ్ళీ అంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నాక ఒక నిమ్మకాయ ముక్కని కూడా ఇలా పిండుకోండి. తర్వాత ఒక చిన్న గ్లాసు పెరుగును కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు అంతా మనం మంచిగా ఇలా మిక్స్ చేసి పెట్టేసుకొని ఒక 1 అవర్ పక్కన పెట్టేసుకోవాలండి. ఇక్కడ నేను చపాతీ కోసం చపాతీ పిండి కూడా కలిపి పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను ఇక్కడైతే ఈ గ్లాస్తో 3 గ్లాసెస్ రైస్ తీసుకుంటున్నానండి 1 కేజీ మటన్కి. అంటే ఆ 1 కేజీ మటన్లో నేను కొద్దిగా కర్రీ కూడా తీసి పక్కన పెట్టుకుంటాను గ్రేవీ కోసం. ఒక పావు కేజీ మటన్ గ్రేవీ కోసం పక్కన పెట్టేసుకుంటాను. మిగతా ముప్పావు కేజీ మటన్తో మనం మటన్ బిర్యానీ చేసేసుకుందాం. దానికి గాను నేను ఇక్కడే 3 గ్లాసెస్ రైస్ని అయితే తీసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు మనం బియ్యాన్ని బాస్మతి రైస్ని మంచిగా నీట్గా కడిగేసుకోవాలి. ఇలా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ప్రెషర్ కుక్కర్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ వేడి అయిన తర్వాత సాజీరా, అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా బ్రౌన్గా అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మంచిగా అంతా బ్రౌన్గా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. బయట మనకి గిన్నెలో వండితే అది ఉడికిందో లేదో అనే టెన్షన్ ఉంటుంది కదండి. ఇలా హాయిగా ప్రెషర్ కుక్కర్లో చేసుకొని కూడా మనం మటన్ బిర్యానీ చాలా చక్కగా ఎంతో టేస్టీగా కమ్మగా చేసేసుకోవచ్చు. మనకి మటన్ వండడం రాని వాళ్ళు కూడా ఎంతో ఈజీగా ఈ మటన్ బిర్యానీని అయితే చేసేసుకోవచ్చు టేస్టీగా కూడా. చూడండి, ఇక్కడ మనం కింద నుండి పై వరకు మిక్స్ చేసేసుకొని ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే విజిల్ పెట్టకుండా జస్ట్ లిడ్ని మూత పెట్టేసి, విజిల్ పెట్టకుండా జస్ట్ మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అప్పుడు అందులో ఉన్న వాటర్ ఎసరు అనేది మనకి బయటికి వస్తుంది. ఇందులో మనం ఎలాంటి వాటర్ యాడ్ చేయకుండా చూడండి, ఇక్కడ నేను హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ఇక్కడ రైస్లో అన్ని పుదీనా, కొత్తిమీర, తగినంత సాల్ట్, అలాగే హోల్ మసాలా స్పైసెస్, కొద్దిగా సాజీరా, ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసేసి ఇలా వేసుకున్నానండి. అలాగే ఒక్క నిమ్మకాయ రసం పైనుండి ఇలా పిండుకోవడం వల్ల కొద్దిగా ఒక 1 స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకొని అంతా మంచిగా మిక్స్ చేసేసుకొని రైస్ కుక్కర్లో రైస్ని అయితే నేను పెట్టేసుకున్నాను. చూడండి, ఇక్కడ మనం లిడ్ ఓపెన్ చేసి చూద్దాము. ఒక 10 మినిట్స్ తర్వాత ఇక్కడ మనకి ఎసరు అనేది వచ్చేసింది మటన్లో నుండి. ఈ ఎసరుతోటే మనము ఒక 4 విజిల్స్ పెట్టుకున్నట్టయితే మటన్ చక్కగా ఉడికిపోతుందండి. పెద్దగా కష్టపడాల్సిన పని కూడా లేదు. ఎంతో క్విక్ అండ్ ఈజీగా టేస్టీగా మటన్ బిర్యానీ చక్కగా ఇలా చేసేసుకోవచ్చు. చూడండి, ఎసరు అనేది వచ్చింది కదా. ఇప్పుడు మనం లిడ్ క్లోజ్ చేసేసి పెట్టేసుకుందాము. 4 విజిల్స్ రాగానే మనం స్టవ్ని ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా అయితే నేను క్లోజ్ చేసేసి పెట్టేశానండి. 4 విజిల్స్ వచ్చే వరకు, 4 విజిల్స్ వస్తే మనకు సరిపోతుంది. చూడండి, ఇక్కడ మనం ఒకసారి రైస్ని కూడా చూద్దాము ఎంతవరకు బాయిల్ అయిందనేసి. చూడండి, ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోవస్తుంది. మనకి రైస్ ఉడికిందా లేదా అని తెలవడం అంటే ఇక్కడ మనకి వాటర్ మంచిగా మసులుతూ ఇక్కడ రైస్ అనేది ఇట్లా ఫ్లోటింగ్ లాగా అవుతుందండి. అప్పుడు 70% రైస్ కుక్ అయిందని అర్థం. అప్పుడు మనము వాష్ చేసేసుకొని ఆ రైస్ని ముందుగా ఉడికించుకున్న మటన్ని ఒక వేరే బిర్యానీ వండుకునే బౌల్లోకి ఫస్ట్ కింద మటన్ పేర్ చేసేసుకొని ఆ తర్వాత ఈ 70% కుక్ అయిన రైస్ని దాని మీద వేసేసుకొని చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ యమ్మీ మటన్ బిర్యానీ రెడీ అయిపోతుంది. చూడండి, ఇక్కడ ఆల్మోస్ట్ 70% రైస్ అనేది మనకి కుక్ అయిపోయింది.
ఇప్పుడు మనం ఈ రైస్ని వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకోవడం వల్ల ఏంటంటే అన్నం మెత్తగా కాకుండా పుల్లలు పుల్లలుగా ఉంటుంది. చూడండి, ఇక్కడ మీకు తెలుస్తుందా, రైస్ అనేది ఇట్లా ఫ్లోట్ అవుతుంది చూడండి పైకి. ఇప్పుడు కంప్లీట్గా పర్ఫెక్ట్గా 70% రైస్ అనేది కుక్ అయినట్టే అండి. ఇక్కడ నేను 4 విజిల్స్ రాగానే ప్రెషర్ కుక్కర్ని ఆఫ్ చేశాను. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో, మంచిగా ఎసరు కూడా వచ్చింది కదండి. ఈ గ్రేవీతో పాటు కొద్దిగా మటన్ని కూడా నేను తీసి పక్కన పెట్టుకున్నాను గ్రేవీ కోసం అనేది. చూడండి, ముక్క కూడా చాలా చక్కగా ఉడికిపోయింది. ఇందులో వచ్చిన మనం ఆల్రెడీ ఆయిల్ ఆనియన్స్ వేసేసి మటన్ ఒక 10 మినిట్స్ ఫ్రై చేసుకున్నాం కాబట్టి చక్కగా మనం ఇంకా సెపరేట్గా మళ్ళీ గ్రేవీ కోసం కుక్ చేయాల్సిన పని కూడా లేదండి. అదే గ్రేవీని పక్కన పెట్టేసుకొని పీసెస్ని మనం కింద వేసేసుకొని ఈ రైస్ వేసుకొని చక్కగా మటన్ బిర్యానీ చేసేసుకోవచ్చు. చూడండి, ముక్కలన్నీ ఇలా వేసుకున్నాను. కింద గ్రేవీ వేరే సెపరేట్ బౌల్లోకి తీసుకున్నాను. ముక్కలు కింద ఇలా వేసేసుకున్నాను. ఇప్పుడు మనము 70% కుక్ అయిన రైస్ ఉంటుంది కదండి, అది దీన్ని పైన మటన్ పీసెస్ పైన ఇలా వేసేసుకోవాలి. కొద్దిగా మటన్లో మనకి ఎసరు అనేది ఉంటుంది కదా, దాంతో మనం స్టవ్ మీద పెట్టినప్పుడు రైస్కి అంతా మంచిగా పట్టుకొని దాని ఫ్లేవర్ అంతా వెళ్ళిపోయి చాలా చక్కగా ఉంటుంది. చూడండి, ఇది నాది హోమ్ మేడ్ గీ అనండి. నేను కంప్లీట్గా ఇంట్లో చేసిన నెయ్యిని మాత్రమే వాడతాను. నేను ఎలాంటి కలర్స్ యూజ్ చేయనండి బిర్యానీకి. ఇలా నెయ్యిలోనే కొద్దిగా పసుపు యాడ్ చేసి వేడి చేసామనంటే మొత్తం ఎల్లోగా అవుతుంది కదా, దాన్నే నేను ఎలాగో మనం పైన టాపింగ్కి నెయ్యిని యూజ్ చేస్తాం కాబట్టి ఇలా పసుపు వేసి వేడి చేసి దాన్నే కలర్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ టిప్ ఎవరికైనా తెలియకపోతే ఇలా ఫాలో అవ్వండి, చాలా హెల్దీ అండి. మనం బయట ఫుడ్ కలర్స్ ఏమీ వాడకుండా ఇంట్లోనే మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. బిర్యానీ కూడా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. చూడండి, ఇలా నేను వేడి చేసుకుంటున్నాను. మంచిగా కరిగిపోయి మొత్తం ఎల్లోయిష్ కలర్ అవుతుంది. ఇప్పుడు చూడండి, మనం అన్నంనంతా ఇలా పైగా పేర్చుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర, అలాగే పుదీనా, అలాగే ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ని కూడా పైనుండి చల్లుకోవాలండి. అలాగే మనం రైస్ని ఉడికించుకున్నప్పుడు ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ కూడా తీసి పక్కన పెట్టుకోవాలి పైనుండి మనం వేసుకోవడానికి.
ముందుగా మనం నెయ్యిలో పసుపు వేసి యాడ్ చేసుకున్నాం. చూడండి, కరిగిన తర్వాత ఎలా ఉందో, మనకు ఒక న్యాచురల్ కలర్ లాగా ఇది యూజ్ అవుతుంది. చూడండి, ఇలా పైనుండి అంతా మనం వేసేసుకోవాలి. అలాగే మనం ముందుగా వాటర్ని ఉడికించుకున్నప్పుడు ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ తీసి పక్కన పెట్టుకున్నాను. దాన్ని మనం ఇలా పైనుండి అంతా వేసేసుకోవాలండి. అప్పుడు అన్నం మంచిగా మనకి పుల్లలు పుల్లలుగా కింద మాడకుండా చాలా చక్కగా వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క 5 మినిట్స్ హై ఫ్లేమ్లో, 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలి. చేసేసుకొని ఒక 30 మినిట్స్ అలానే వదిలేసేయాలండి. అప్పుడు మంచిగా ఫ్లేవర్స్ అన్నీ రైస్కి మంచిగా పట్టుకొని బిర్యానీ అనేది చాలా పుల్లలు పుల్లలుగా ఎంతో టేస్టీగా వస్తుంది. చూడండి, కంప్లీట్ అయిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ మనము స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అలా వదిలేసేయాలండి. అప్పుడు చాలా బాగుంటుంది. చూడండి, ఎందుకంటే మనం మటన్ని ఆల్రెడీ కుక్ చేస్తాం కాబట్టి ఎక్కువ టైం మనం మళ్ళీ పెట్టాల్సిన పని లేదు స్టవ్ మీద. చూడండి, ఎంత పుల్లలు పుల్లలుగా వచ్చిందో. ఎలాంటి మనం అవుట్ సైడ్ కలర్స్ యూజ్ చేసుకోకుండానే నెయ్యిలో ఇలా పసుపు వేసి మంచిగా న్యాచురల్గా ఇలా బిర్యానీకి మనం కలర్ని అయితే వచ్చేలా చేసుకోవచ్చు. చూడండి, ఎంత యమ్మీ అండ్ కలర్ఫుల్ అండ్ టేస్టీగా ఉందో మటన్ బిర్యానీ. చాలా సింపుల్గా మటన్ చేయడం చాలా కష్టం అనుకుంటాం కదండి. చూడండి, ఈ టిప్స్ ఫాలో అవుతూ నేను చెప్పిన విధంగా చేసుకోండి. చాలా tasty and yummy mutton biryani ready అయినట్టే. మీరు కూడా నా రెసిపీ ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీకు కనుక నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. చూడండి, ఎంత పుల్లలు పుల్లలుగా ఉందో.
ప్లేటింగ్ చేసుకున్నాక చూడండి ఎంత yummy and tasty mutton biryani, ఎంత కలర్ఫుల్గా ఉందో, స్పైసీగా కూడా ఉంది కదండి. టేస్ట్ మాత్రం అసలు వేరే లెవెల్ ఉందండి, చాలా బాగా కుదిరింది. పీసెస్ కూడా చూడండి ఎంత బాగా ఉడికాయో. మరి ఇంకా లేట్ ఎందుకండి, మీరు కూడా ఫాలో అవ్వండి. ఈ రెసిపీ ఫాలో అయ్యి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Okay friends, thank you for watching. Keep watching for more videos. Thank you.